కాసేపట్లో చంద్రగిరి నియోజకవర్గానికి జగన్ బస్సు యాత్ర చేరుకోబోతోంది. ఘన స్వాగతం పలికేందుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అన్ని ఏర్పాట్లు చేశారు. నలభై వేల మందితో గ్రాండ్ welcome పలుకుతామంటోంది మోహిత్ రెడ్డి వర్గం. అలానే కార్యకర్తలతో కలిసి మోహిత్ రెడ్డి అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. దామల చెరువు గ్రామం దగ్గర భారీ క్రేన్లతో స్వాగత ఏర్పాట్లు కూడా చేశారు. కొద్దిసేపటి క్రితం నుండి లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. దామర చెరువులో వైసీపీ బస్సు యాత్ర కొనసాగుతోంది. మరోవైపు జగన్ కు స్వాగతం పలికేందుకు చెవిరెడ్డి మోహన్ రెడ్డి ఎలాంటి ఏర్పాట్లు చేశారో మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
సరే అంటే ఎలా జరుగుతోంది యాత్ర? మీరు భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు, ఎలా ఉండబోతోంది ఈ ఎన్నికల్లో?
జగనన్నకి సుస్వాగతం పలకడానికి ఇరవై వేల మంది పైగా కార్యకర్తలు జనాలు చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి దామోదర్ రావడం జరిగింది. నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కొంతమందిని పిలిస్తే చాలామంది మమ్మల్ని పిలవలేదు పిలవలేదని చెప్పి వాళ్ళే ఇన్విటేషన్ అంటే వాళ్ళే మమ్మల్ని అడిగి మరి ఈరోజు జగన్ కలవడానికి వచ్చారు. బలమైన విశ్వాసం ఉంది. ఈసారి జగన్ ప్రజల మద్దతు అంతా మన ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. నాకైతే బలమైన విశ్వాసం ఉంది.
సో చంద్రబాబు ఈ జిల్లాకి సంబంధించి మీ కుటుంబం కావచ్చు, లేకపోతే పెద్దిరెడ్డి గారి కుటుంబం అడ్డాగా చేసుకుని అక్రమాలు పాల్పడుతున్నారు. ఈ ఎన్నికల్లో ఈ జిల్లా నుంచి ఓటమి తథ్యం ఇటీవల పర్యటనలు కూడా చేసినట్టున్నారు విమర్శలు. ఇప్పుడు పవన్ ఇటు పవన్ కళ్యాణ్ కూడా అదే రకమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ఈ ఎన్నికలు ఎలా ఉండబోతోంది?
వాళ్ళు వాళ్ళ మాటలు వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు నిజంగా అంత నమ్మకం ఉంటే ఈరోజు చంద్రగిరి నుంచి పెద్ద ఎందుకు ఎందుకు నిలబడలేదో వాళ్ళే సమాధానం చెప్పాలి ఒకటి. రెండోది ఏంటంటే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ అనేది కాంగ్రెస్ అడ్డా. ఫస్ట్ నుంచి కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్సీపీకి, అంటే ఇది ఒక మొదటి నుంచి రాజశేఖర రెడ్డికి అభిమానులు ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ జెండా ఎగరడం కన్ఫామ్గా నేను బలంగా చెప్తున్నాను.
సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ఎలా జరగబోతోంది నియోజకవర్గంలో? సో గ్రాండ్ ఎంట్రీ చెప్పేందుకు కూడా ఏర్పాట్లు చేసుకున్నట్టున్నారు.
ఇరవై వేల మంది కార్యకర్తలు ఈరోజు ఎక్కడెక్కడి నుంచో ఐదు ఆరు మండల తరలి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా జగన్ను చూడడానికి ఈ స్థాయిలో ఉత్సాహం కలుగుతున్నారంటే ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి ప్రతిపక్షాలు ఊహించుకోవచ్చని నేను తెలియజేస్తున్నాను.
సో ఈ ఎన్నికల్లో గెలుపు దాదాపుగా డిసైడ్ అయినట్టు అనుకోవచ్చా?
నాకైతే బలమైన విశ్వాసం ఉందన్న. దాదాపు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీకి నూట డెబ్బై ఐదు గెలుస్తాము. అందులో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ మొట్టమొదటి కాన్స్టిట్యున్సీ అవుతుంది. నాకైతే బలమైన విశ్వాసం ఉంది.
కెమెరా పర్సన్ ఆంజనేయులతో వసంత్, టీవీ నైన్, చిత్తూరు జిల్లా నుంచి.